హాయ్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో మునగాకు కారపొడి ఎలా చేద్దామో చూద్దాం. దానికోసం ఫస్ట్ నేను ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకొని ఆయిల్ ఏం వేయకుండా ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టాను. సేమ్ బాండల్లో 2 స్పూన్ల మినపప్పు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఆ తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1.5 స్పూన్ ధనియాలు, 1.5 స్పూన్ జీలకర్ర వేసాను. కొంచెం హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసి వాటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాను. అవి మంచిగా దోరగా వేగాక పక్కకు తీసేవేయాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నేను దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. మీకు చింతపండు ఫ్లేవర్ ఇష్టం లేదు అంటే మీరు చింతపండు స్కిప్ చేయొచ్చు. చింతపండు ఫ్రై అయ్యాక కడిగి ఆరబెట్టిన 20 కరివేపాకులు వేసి దాన్ని కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేశాను. అవి క్రిస్పీగా రాకుండా మెత్తగా ఉంటే పొడి త్వరగా పాడైపోతుంది. కరివేపాకు ఫ్రై అయ్యాక నేను ఇక్కడ 1.5 కప్పు కడిగి ఆరబెట్టిన మునగాకును కూడా వేసి మంచిగా ఫ్రై చేశాను. మునగాకు మంచిగా తడంతా పోవాలి, లేదు అంటే అది ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. నాకు ఇక్కడ తడి ఉండడం వల్ల చాలా టైమే పట్టింది. కాబట్టి మీరు మంచిగా తడి అంతా ఆరిపోయాక వేసుకొని ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు మునగాకు కూడా మంచిగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత మునగాకు, కరివేపాకు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. కావాలంటే ముందుగా వేయించుకున్న చింతపండు వేసి పౌడర్ చేసుకోవచ్చు. ఫైనల్గా మునగాకు కారం రెడీ. దీన్ని బాటిల్లో స్టోర్ చేసుకుని 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది.